హరి ఓం హరి ఓం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మయే ఏకదంతముపాస్మయే. మృక్యద తల్లిదండ్రులకును మృక్యద గురుదైవములకు మోక్షము కొరకై మృక్యద గురుపీఠమునకు మృక్యద సాధువులకెల్ల మోదము తోడం. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంబకు భక్తపాలన కళా సంరంభకు దానవద్రేకతాంబకు కేలిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవండ కుంభకు మహానంద డింబకు అందాంగనా డింబకు అంబనవాంబుజోజ్వల కరాంబుజ శారద చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న రోచిరాసుమిత దిగ్విభాగ శుతి సూక్త వివిక్త నిజ ప్రభావ భవాంబర వీధి విస్తృత విహారిణి నను కృపజోడు భారతీ. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ సురారులామ కడుపారగబుచ్చిన యామ తనులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్దినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అరికిల్ పట్టపుదేవి పుణ్యమలబోవర్తంపు పిన్నిక్క సెందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్తో ఆడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు ఇల్లాలు బాసురతల్లేములు బాబు తల్లి సిరి ఇచ్చు నిత్య కళ్యాణముల్. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీ వ్యాసం తతో జయముదీరయే. గార్దభాకారుండైన ధేనుకాసురుని బలభద్రుడు వధించుట.
దూరంబున తాళతరు స్వారంబగు వనము గలదు పతితాను పతద్భూరి ఫల సహితమది ఏదీరులు సొరవెరతురు అందు ధేనుకుడుంటన్. ఆ ధేనుకాసురుండు మహాసూరుండును కరాకారుండునై సమాన సత్వ సమేతులైన జ్ఞాతులను దానును మనుష్యులను బట్టి భక్షించుచుండు. అయ్యడా పరమలోపేతంబులైన నూతన ప్రవ్రాతంబులు అసంఖ్యాకంబులు గలవు వినుడు.
ఏ స్కందం ఇది? వినేది నాలుగోదా? ఐదు, నాలుగా?
నాలుగో దశమస్కందం పూర్వభాగం.
దశమస్కందము పూర్వభాగం.
ఫలసందముల సాపుటముల జొచ్చి కాంచి చిత్తముల గొనిపోయల్ ఫలముల నమలిపుడు మము బలియురకును మీకు దైత్యభటుల డంబే అని పలికిన చెలికాని పలుకులు ఆదరించి విని నగి వారును దారును ఉత్తాలంబగుతాలవనంబున కుంజని అందు. తతరమున బలభద్రుడు తతాలోనో కహముల ధన భుజబల సంపత్తి గదల్చుచు గ్రక్కున మతేబము భంగి పండ్లు మహిపై రాల్చను. అప్పుడు పండ్లు రాల్చిన చప్పుడు చెవులకు దెబ్బరంబైన అదరిపడి రిపుమర్దనకు దుకంబున గర్దభాసురుండు పదవిక్షేపముల స్రవుక్షధరణి భాగంబు కల్పేపగా రథముల్ నీటు సుకత్తరించిన శివుల్ రాజిల్ల వాలంబు బీదితమైతూలగా కావరంబున సముద్దీపించి గోపాలకుల్ బెదరం రాముని రొమ్ముదన్నె వెనుకై బీరంబు తోరంబుగన్. మరియును తనుజుడు రాముని కరువగ మకించి తెరపిగానక అతని సురసురదూచుచు శౌర్యము పరిబోవగా ఇంత అంత పదముల ధన్యం. అంత బలభద్రుండు రౌద్రాకారంబున గర్దభాసురు పదంబులు నాలుగు ఒక్క కేల అంటన్ బట్టి బెట్టు దట్టించి త్రిప్పి విగత జీవనం చేసి ఒక తాళాగ్రముదాక వైవ అది కంపోద్రేక్తయై త్రుల్లి వేరొక తాళాగ్రముపై బడన్ అదియు అయ్యుగ్రాహతి నిల్వక ఒండొక తాళాగ్రముపై బడన్ విరిగి ఇట్లొంటింటిపై తాళ వృక్షములన్ కూలెన్ ప్రచండ మారుతము తాకన్ కూలు చందంబునన్. తంతువులందు చేలము విదంబున ఏ పరమేశు మూర్తి అందింతయు పుట్టు అట్టి జగదీశుడనంతుడు దైత్యమాత్రుడు ఇట్లంతము చేయుటెంత పని అద్భుతమే వినుమంతలోన వాడంతము పొందుటెల్లగని ఆతని బంధులు కార్దబంబులై.
బలకృష్ణులపై గవిసిన బలయుర కర దైత్య భటుల పశ్చిమ పాదంబులు బట్టి తాళశిఖరంబులకెగురగ వైచి వారు పొరిగొరి రదిప. అప్పుడు ఆలమున నోలి కూలిన తాళద్రుమ కండ దైత్య తను కండములన్ ధీరితమై ధర జలధర మలావృతమైన మింటి మాట్కిని వెలిగెను. ధేనుకవనమున నమిలిరి మానవుల వేళ తాటి మ్రాకుల ఫలముల్ ధేనువులు మెసగె కసవులు ధేనుకహర భక్త కామధేనువు కలుగన్. ఆ సమయంబున సురలు విరుల వానలు గురించి దుందువులు మరయించిరి. అంత కమలలోచనుండు గోపజన జేగీయమానవర్తనుండై అన్నయుందానును గోగనంబుల దోలుకొని మందకుంజని అయ్యడా గోపదరేను సంకలిత కుంతల బద్దు మయూరపించు ఉద్దీపిత మందహాస శుభదృష్టిల సన్మక నవ్య పుష్ప మాలా పరిపూర్ణు గోపజన లాలిత వేణు రవాభిరాము ఆ గోపకుమారు నింగనిరి గోపసుతుల్ నయనోత్సవంబునన్. కమల నయను వదన కమల మరందంబు తవిలి నయన సట్పదము వలన ద్రావి దిన వియోగ తాపంబు మానిరి గోపకాంతలెల్ల కోర్కులలరా. ఇట్లు గోపికలు సాదరంబుగా చూడ క్రీడా ఆసన నియమములను చూస్తూ క్రీడా గరిష్ఠుండైన ప్రౌఢ గోష్టంబు ప్రవేశించే. అంత రోహిణి యశోదలు కుర్రల వలనే మచ్చికలు పిచ్చలింప ఇచ్చకు వచ్చినట్లయి వేళలను దీవించిరి. వారును మధ్యనోర్మర్దనాదులు అంగీకరించి సురభి కుసుమ గంధములు గైకొని ఋషుల శైలములు కట్టుకొని రసోపన్నములైన అన్నములు గుడిచి తప్తులై మందులా చెయ్యలా సుప్తులై ఉండిరి. అందు.